మరి నిన్న మా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి మరి జయంతి సందర్భంగా మేము జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం గురించి మేము బాగా మాట్లాడుతూ, మళ్ళీ అలాంటి మహోన్నతమైన వ్యక్తి అయినటువంటి రాజశేఖర రెడ్డి విగ్రహాల్ని మరి రాష్ట్రంలో మరి ధ్వంసం చేశారని చెప్పి ప్రశ్నించే హక్కు కూడా మాకు లేదని చెప్పి కూడా మీకు సభాముఖంగా మీకు మీ తెలుగుదేశం పార్టీ నాయకులు అంటున్నారు. ఇవాళ ధ్వంసం చేశారు, కాల్చినారని చెప్పి అడిగితే కూడా మీరు దౌర్జన్యంగా మా మా మీద మాట్లాడతారు. ఇది ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు మాకు లేదా? మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛను పంపిణీలో కూడా జరిగింది. మరి యూట్యూబ్లో కూడా చాలా నర్సరావుపేటలో కానీ, తర్వాత అదేవిధంగా రాప్తాల్లో కానీ, మరి అదేవిధంగా గుంతకల్ పట్టణంలో కూడా మరి ఈ యొక్క పింఛను విషయంలో కూడా మరి చాలా అవకతవకలు జరిగాయని కూడా చెప్పాను. మళ్ళీ ఆ వ్యక్తులు కూడా మేము పోయి అడిగితే కూడా చెప్పారు. మళ్ళీ అడిగితే నాయన మీ కాళ్ళ మీ మీ చేతులకు మొత్తం మా పింఛన్లు తీసేస్తారు, దయచేసి మా పేర్లు బయటికి చెప్పొద్దంటే, మళ్ళీ అలాంటప్పుడు మనం కూడా మరి ఒక్కసారి మానవత దృక్పథంతో ఆలోచన చేయాల్సి ఉంది. ఇంకా దండిగా ఉంది. ఇంకా రాబోయే రోజుల్లోన మేము కూడా మరి ఆ ఏవైతే మరి చేసినటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు మరి చెప్పినటువంటి వ్యక్తుల పేర్లన్నీ కూడా తీసుకొని వచ్చి మేమందరం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతామని కూడా చెప్పి సభ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాం. మరి అనవసరమైనటువంటి మా మా నాయకుల మీద వందలాది ఎకరాలని చెప్పి అంటున్నారు. ఇది చాలా తప్పు. మరి గోవింద నాయకు, జయరాం రెడ్డి, సోమిరెడ్డి వీళ్ళందరి మీద దాదాపు ఒక్కొక్కరితోన రెండు వందలు రెండు వందలు అని చెప్పి అనడం మాత్రం తప్పు. ఇది ఏదైనా మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మరి ఒకటో రెండో మా కార్యకర్తలకు ఏమైనా పట్టాలు ఇచ్చింటాడేమో కానీ ఈ వందలాది పట్టాలు మాత్రం అన్యాక్రాంతం చేయడం అనేది మాత్రం చాలా తీవ్రంగా కూడా మేము ఖండిస్తున్నాం. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే కూడా ధైర్య ధైర్యంగా మీరు ఎంక్వైరీ చేసి మేమేమైనా ఆక్యుపేషన్ చేసింటే మీరు స్వాధీనం చేసుకోవాల్సిన దానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ అధికారి దృష్టికి తీసుకొని పోండి. పోయేది ఇది మాది కాదు మీది కాదు అని చెప్పి అప్పుడున్నటువంటి వాళ్ళు ఎవరో ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు ఒకటి రెండు ఇచ్చిన వాళ్ళు బునాది వేసే పోతే మీరు వేసుకోకూడదని చెప్పి ఖండిస్తున్నారు. ఇది తప్పు. చూడండి, పట్టా చూడండి, ఇది వెరిఫై చేయండి, ఇది అవునా కాదనేది. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా మా కార్యకర్తలు వందలాది అనే ప్లాట్లు మాత్రం లేవు. అవి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా కూడా ఈ సభకు తెలుసున్నా. కొంతమంది మమ్మల్ని ఏదో ఎస్సీలను అడ్డం పెట్టుకుని ఏదో మాట్లాడుతున్నారు. ఇది తప్పు. మేము చేసినటువంటి సేవ మరి ఈ ఈ మున్సిపాలిటీలో నేను ఒక దళితుడుగా చేసినటువంటి సేవలో ఏ ఒక్క దళితుడు కూడా చేయలేదు. కావాల్సింటే మీరు మా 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 వార్డులోకి పోండి, ఒక హాస్పిటల్ కానీ, ఒక సచివాలయం కానీ, ఒక లైబ్రరీ కానీ, ఒక రోడ్లు కానీ, ఒక ప్లాంట్ కానీ మా ప్రజలకు అనేకమైనటువంటి సౌకర్యాలు చేశాం.
అవినీతి చేసినారంటున్నారు. కాబట్టి దేవుడే చూసుకుంటాడు. మేము ఎప్పుడు కూడా ఓడిపోలే. నేను ఇండిపెండెంట్గా గెలిచినా, మళ్ళీ మున్సిపల్ చైర్మన్గా గెలిచినా, మళ్ళీ నా భార్య కూడా కౌన్సిలర్ గెలిచారు. ఇప్పుడు మెజార్టీ రా రాలేదన్నది మాత్రం వాస్తవం. ఇది దేశవ్యాప్తంగా జరిగినటువంటి సంఘటన, ఇది అందరూ కూడా తెలుసు. కాబట్టి దయచేసి మాట్లాడేటప్పుడు మరి సమాజంలో ఇది మంచిగా చెడా లేదనేది కూడా చూసి మాట్లాడాలి. కాబట్టి దయచేసి.
గుంతకల్ పట్టణంలో ఏదైనా ప్రెస్ మీట్లు ఇతర కార్యక్రమాలు చెప్పేటప్పుడు పార్టీ ఆఫీస్లో చెప్తే బాగుంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు అనడము, యూట్యూబ్ల ద్వారా చెప్పడము, వాట్సాప్ల ద్వారా చెప్పడము, వారి సొంత ఛానల్స్ ద్వారా చెప్పడం నుంచి ఎవరు ఏ పార్టీ వాళ్ళు తెలియకుండా పోతా ఉంది. ఇప్పుడు మేము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాం వైఎస్ఆర్ పార్టీ ఎక్స్ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో. సిపిఎం వాళ్ళు వాళ్ళ ఆఫీసులో పెడుతున్నారు, సిపిఐ వాళ్ళు వాళ్ళ ఆఫీసులో పెడుతున్నారు. కానీ టీడీపీ పార్టీ వాళ్ళు అందుకు వ్యతిరేకంగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం నుంచి కొంత మిస్యూజ్ అవుతుందని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిన్న కొంతమంది టీడీపీ నాయకులు మాట్లాడుతూ డోన్ముక్కల ఏరియాలో ఫ్లాట్లు అన్యక్రాంతం, వాళ్ళ పేర్లు చెప్పడం, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైనా డోన్ ముక్కల వ్యవహార ఫ్లాట్ల వ్యవహారాల్లో మీకు తెలిసింది ఏదైనా ఉంటే మీరు చట్టబద్ధంగా పేపర్పై ఏ ప్లాంట్ అన్యక్రాంతమైందో, ఎక్కడ ఎలా అయిందో దాన్ని వివరంగా మీరు ఆ ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు, ఆర్డీఓ గారు ఇక్కడే ఉన్నారు, పై కంప్లైంట్ చేయొచ్చు. అలా కాకుండా వ్యక్తిగతంగా పేర్లు ఎత్తడము రాజ్యాంగంలో పక్క ఇది విరుద్ధమని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. మీది ఏదైనా ఉంది అనుకుంటే ఆ ఫ్లాట్ ఆ యజమానిని సంప్రదించండి, ఉండి అన్యాక్రాంతమైందో వాడి ద్వారా నువ్వు అక్కడ మూవ్ కావాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా కాకోకుండా పేర్లు పెట్టి ఇంకొకో రకంగా మాట్లాడడం నుంచి ఏమవుతుందంటే గుంతకల్ పట్టణంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి దీన్ని మనం గలీజ్ చేసిన వాళ్ళం అవుతామని చెప్పి కూడా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను ఒకటే వారికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో టీవీలో ఇంకా మెజార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే ఎక్కడో పొలాల్లో వజ్రాలు ఎతుకుతున్నట్లు మళ్ళీ డోర్ముక్కల ఏరియాలో విపరీతంగా కొంతమంది వ్యక్తులు పోయి ఎక్కడ ఖాళీ ఉన్నాయనడము, పసుపు రంగు కలర్ కొట్టడము, మరి ఇదంతా మనం చూ తెలిసిన విషయమా కాదా? స్వయాన ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారే మరి మందలించడంతో అక్కడ వాళ్ళని వారు వారిని మందలించడంతో అక్కడ స్టాప్ అయినారనేది కూడా పట్టణానికి తెలుసు. ఇలా ఏ పార్టీ ఆ పార్టీ మనం ఒక్కసారి ఒక ఎనిమిది పది సంవత్సరాల క్రితం పోతే ఆ ప్రతి పార్టీ కూడా కొన్ని ఏవో కొన్ని వ్యవహారాలు ఉంటాయి, కొన్ని తప్పులు చేసిండేటివి ఉంటాయి. ప్రతి అది కరెక్ట్ కాదు. ఏదైనా నువ్వు ఏదైనా చేయాలా, ఇంకోటి చేయాలా, ఇంకోటి కంప్లైంట్ చేయాలంటే దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేసేది, అధికారులకు విజ్ఞప్తి చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము. మీరు దయచేసి పేర్లు కూడా ఎత్తద్దని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాం. మరి సూపర్ సిక్స్ అన్నారు ఇదే మీ పార్టీ ప్రణాళికలో, మరి ఎక్కడ అమలు పరిచారు, ఎన్ని అమలు పరిచారు ఇప్పటి వరకు? ఇంకా రెండు నెలలు దాటి మూడో నెలలకి షార్ట్లీ నాలుగో తేదీ వెళ్ళిపోతాము. మరి ఇంతవరకు కూడా ఏమీ లేదు. అదే అమ్మఒడి స్కూల్ స్టార్ట్ అయిన రోజులైంది, అమ్మఒడి వ్యవహారం ఏమి ఇంతవరకు దాని మీద కనీసము దిశానిర్దేశం ఫలానా డేట్ నుంచి నేను స్టార్ట్ చేస్తానని చెప్పి కూడా చెప్పటం లేదు. ఉచిత బస్సులు మహిళలకు ఎక్కడ ఎక్కిస్తా ఉన్నారు? అలాగనే మహిళలు పదహైదు వందలు అన్నారు. ఎలక్షన్ ముందేమో ఇంట్లో ఉండే ప్రతి మహిళకు పదహైదు నూరులు చెప్పారు. ఇప్పుడు తీరా మొన్ననే పేపర్ చూసింటారు, కండిషన్స్ పెట్టారు. ఈ కండిషన్స్ ఎలక్షన్కి నువ్వు ఓటు అడక్క ముందు ఎందుకు పెట్టలే ఆ కండిషన్స్? అనేకమైన కండిషన్స్ దాన్ని తీసుకునే లోపల ఖచ్చితంగా ఫిల్టర్ ఏమైపోతుందంటే థర్టీ త్రీ పర్సెంట్ కూడా ఉండరు. రెండు సెంట్లు ఆ స్థలం ఇస్తామంటున్నారు. ఇంతమంది ఉన్నాం మనం ఇక్కడ. ఇక్కడ ఈ టోటల్ మీ మీ ఆధార్ కార్డు తీసుకొని పోయి మీరు ఎలిజిబుల్లో కాదో ఒకసారి చెక్ చేయించుకోండి. ఏ ఏ ఆధార్ కార్డు ఏ పైన ఇల్లు లింక్ కాలేదో చూడండి, ఏ రేషన్ కార్డు పైన లింక్ కాలేదో చూడండి. వాళ్ళు ఇచ్చేది ఎందుకు ఇంకా రెండు సెంట్లు? ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ నుంచి నాడు జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి కాలనీ పేరిట విచిత్రంగా పనిచేశారు పబ్లిక్కి. ఎక్కడున్నాయి ఖాళీ ఒకసారి గమనించవలసిందిగా మేము మనవి చేస్తా ఉన్నాం. ఇట్లనే గ్యాస్ ఎంట్రీ, ఇంకోటి ఎంట్రీ, ఇంకోటి ఎంట్రీ. ఒకసారి ఆలోచన చేసుకున్నప్పుడు నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసేది ఒకటే, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మా వయసుకి ఎలక్షన్ ఇక్కడ చూస్తా ఉన్నాం. నీ ముందు వెంకటరామరెడ్డి, తర్వాత జితేంద్ర గౌడ్, తర్వాత మధుసూదన్ నీలావతి, తర్వాత సాయినాథ్ గౌడ్, నీలా గాదలింగప్ప, జగదీష్ గాదలింగప్ప సుమారు తొమ్మిదో తరం చూస్తున్నాము నలభై సంవత్సరాలుగా ఎమ్మెల్యేలని. ఎక్కడ కూడా గుంతకల్ పట్టణంలో ఎవరైతే ఎమ్మెల్యేగా ఎన్నికైతారో వాళ్ళ వాళ్ళ వ్యవహారాలు చూసుకుంటూ పోయారు. కానీ ఎక్కడ కదా గుంతకల్ పట్టణంలో వ్యక్తిగత కక్షలు కానీ, రాజకీయ కక్షలు కానీ, లేకపోతే ఇంకోటి తదిత ఎక్కడ కూడా లేవు. దయచేసి మీకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ ఐదు సంవత్సరాల్లో కూడా మీరు కూడా అదే పాటించవలసిందిగా గత ఎమ్మెల్యేలో ఎలాగైతే ప్రశాంతతకు వాళ్ళు తోడ్పాటు ఇచ్చారో మీరు కూడా అలాగనే అవలంబించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం. పట్టణంలో డెవలప్మెంట్కి ఏదే డెవలప్మెంట్ అయినా చేయండి, మా పార్టీ మీకు కూడా అండగా ఉంటుంది. మేము మీరు చేసే డెవలప్మెంట్కి మేము వ్యతిరేకమే కాదు.
పది నిమిషాలు వస్తాను, మీటింగ్లో ఉన్నాను.
ఈ విషయాన్ని గమనించవలసిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఊరినే ఎవరు పడితే వాడు మాట్లాడడము, మనిషిని రెచ్చగొట్టడము, లేకపోతే ప్రశాంతత ఉన్న సాట లేనిపోని మాటలు మాట్లాడడము, ఇదంతా కూడా రాబోయే దినాల్లో గుంతకల్ పట్టణాన్ని మనం తిరిగి రాక్షస వైపు తీసుకుపోతామేమన్నటువంటి భయాన్ని ఎక్కడ కూడా అవకాశం కల్పించకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మాట్లాడు.
నమస్కారం. నేను రోజున వాట్సాప్లో అయితేనేమి, ఏదో యూట్యూబ్ ఛానల్ ఛానల్లో అయితేనేమి గుమ్మనూరు నారాయణ గారు మాట్లాడుతూ ప్రత్యేకంగా నా పేరు తీసి జయరాం రెడ్డికి రెండు వందల ప్లాట్లు ఉన్నాయని మాట్లాడడం జరుగుతుంది. ఆయన ఆయనకి ఎవరో చెప్పిన విషయాల్ని పూర్తి స్థాయిలో తెలుసుకోకుండా నోటికొచ్చిన విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని కూడా తెలియజేస్తున్నాను. రెండు వందల ప్లాట్లు అంటున్నావు, రెండు వందల ప్లాట్లు నువ్వు చూపిస్తే దాంట్లో కనిష్టం ఒక ఐదు పర్సెంట్ నావి, రెండు పర్సెంట్ ఉన్నాయన్నట్లు చూపించినా కానీ నేను శాశ్వతంగా రాజకీయాల నుండి తప్పుకుంటా. నేనేం ఆషామాషిగా లేను. రెండు సార్లు ప్రజాప్రతినిధిగా నా గ్రామంలో ఒకసారి ఎంపీటీసీగా, ఒకసారి సర్పంచ్గా ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధి. అలాంటి చిల్లర పనులకి ఏ రోజు కూడా దిగజారే ప్రసక్తే లేదు. నువ్వు ఎక్కడైనా కానీ ఉంటే నిరూపించు, స్వచ్ఛందంగా నువ్వు కైవాసం చేసుకో. నీకు రాసిమ్మంటే కానీ దానదర్థంగా నువ్వు ఎవరికైనా దానం చేసుకో, దానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాను. మా గౌరవ శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు పేదల కోసం ఒకటో రెండో ఎవరికైనా ఇచ్చింటే వాటిల్లో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు తప్ప నువ్వు అంటున్నటువంటి రెండు వందల ప్లాట్లు ఉన్నాయని నిరూపిస్తే నేను శాశ్వతంగా రాజకీయాలకి తప్పుకొని నీకు సెల్యూట్ కొడతానని కూడా తెలియజేస్తున్నాను. నువ్వు ఈ నిరూపించడానికి రేపటి నుండే సిద్ధంగా ఉండాలని కూడా ఆయనకి తెలియజేస్తున్నాను. నువ్వు చెప్పిన విధంగా రెండు వందల ప్లాట్లు చూపించలేకపోతే నీవు ఏ విధంగా మాట్లాడతావో దానికి నీకే నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను.